Welcome to my channel Mr Box Office. So guys, మీరు కానీ మన ఛానల్ కానీ మొదటిసారి కానీ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఇంకా కానీ మనం మ్యాటర్లో కానీ వెళ్ళిపోతే ఇక్కడ మనం చూసుకుంటే అయితే ఎ.యం రత్నం గారు అయితే పవన్ కళ్యాణ్ గురించి అయితే ఒక సెన్సేషనల్ కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది గైస్. సో ఆ కామెంట్ అయితే మనం చూసుకుందాం గైస్. సో ఆ మూవీ కానీ తీయకపోవడమే పవన్ కళ్యాణ్కి కలిసి వచ్చింది. సో ఇక్కడైతే ఒక మూవీ అయితే ఇంతకుముందు అయితే ప్లాన్ చేశారు, కానీ అది మనకి ఏంటంటే వర్కౌట్ అయితే కాకుండా ఏంటంటే ఆ మూవీ అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే చేయలేదు గైస్. సో చూసుకుంటే ఏంటంటే ప్రస్తుతం కానీ మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అయితే రాజకీయాల్లో తన మార్క్ అయితే చూపిస్తున్నారు. అయితే గతంలో అనౌన్స్ చేసిన సత్యాగ్రహి మూవీ చేసి హిట్ అయ్యి ఉంటే తను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదని ఒక సందర్భంలో అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఎ.యం రత్నం గారితో అనడం అయితే జరిగింది. సో ఇదైతే తాజాగా అయితే ఈయన ఒక ఇంటర్వ్యూలో అయితే షేర్ చేసుకోవడం అయితే జరిగింది. సో మనందరికీ తెలుసు, రీసెంట్గా అయితే ఈయన హరహర వీరమల్లు నిర్మాతగా అయితే ఎ.యం రత్నం గారు అయితే ఇక్కడ చేస్తున్నారు. సో తాజాగా అయితే ఈ విషయాన్ని అయితే హరహర వీరమల్లు కి సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో అయితే ఇక్కడ ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. మరి అప్పట్లో అదే జరిగి ఉంటే పవన్ కెరియర్లో పాలిటిక్స్ అనే చాప్టర్ ఉండేది కాదని, సో ఆ మూవీ తీయకపోవడమే ఆయనకు కలిసి వచ్చిందని నిర్మాత అన్నారు. సో ఇది కానీ చూసుకుంటే ఏంటంటే ఆ సత్యాగ్రహి మూవీ తీయకపోవడమే ఏంటంటే మన ఫ్యాన్స్ అందరికీ ఏంటంటే ఈరోజు ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో కాబోయే రోజుల్లో సీఎంగా అయ్యే ఛాన్సెస్ కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ప్రజాసేవ అయితే ఇక్కడ అయినా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నారు. సో ఈయనైతే చాలామంది అయితే ఇన్స్పిరేషన్గా తీసుకొని అయితే యూత్ కూడా ఏంటంటే పాలిటిక్స్ మీద అయితే మొప్పు చూపిస్తూ సమాజ సేవ అయితే చేస్తున్నారు గైస్. సో ఇలాంటి ఒక మూవీ తీసి హిట్ కానీ కొట్టింటే మాత్రం ఆయన ఆ రోజే ఎ.యం రత్నం గారితో అన్నారు. సో ఇది జరగకపోవడం అయితే ఫ్యాన్స్కి కానీ సో మా ఆయనకు కూడా ఏంటంటే చాలా హ్యాపీగా ఉందని అయితే ఇక్కడ హరహర వీరమల్లు ఈవెంట్లో అయితే ఈయనైతే ఇక్కడ చెప్పుకోవడం అయితే జరిగింది గైస్. సో ఈ ఒక్క కామెంట్ కానీ మీకు నచ్చినట్టయితే కింద మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ అయితే చేసి అయితే ఈ వీడియోకి అయితే గట్టిగా ఒక లైక్ చేయండి గైస్. సో అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.